జై హనుమాన్, జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. మన ప్రతి సంవత్సరం లాగానే మన ఆకెనపల్లి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణాన్ని మరి చైత్రశుద్ధ నవమి నాడు జరపడం జరుగుతుంది. ఇటువంటి కళ్యాణంలో మరి భక్తులు కూడా అధిక సంఖ్యలో మరి వచ్చి వారి యొక్క సీతారామచంద్ర స్వామి వారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం 9 గంటలకు శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. తదనంతరము మరి అదేవిధంగా శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో మరి సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణాన్ని జరపడం జరుగుతుంది. ఈ కళ్యాణానికి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, మరి కమిటీ వారు, పెద్దలు, పిల్లలు అధిక సంఖ్యలో వీక్షించి స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.